మరి మీరెలా కార్ కొన్నారు అంటున్నారు కదా, కార్ అనేది not only luxury thing, ఇప్పుడు దాని నీడ్ ఉంది అనిపించింది కాబట్టి తీసుకున్నాం. యాక్చువల్లీ ఈ ఇయర్ మా కార్ కొనే ప్లాన్ అసలు లేదు మాకు, అంటే నాకనమాట. మా హస్బెండ్ ఎప్పటి నుంచో కార్ తీసుకుందాం అంటున్నారు, కానీ మేము ఎప్పుడు కూడా సింగిల్ డెసిషన్ మీద వెళ్ళాం. ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఇద్దరం ఓకే అనుకున్న తర్వాతే ప్రొసీడ్ అవుతాము. సో ఇప్పటి వరకు నేను నో చెప్తున్నానని మా హస్బెండ్ కూడా కార్ తీసుకోలేదు. యాక్చువల్లీ చెప్పాను కదా, నాకు అలాంటి వాటి మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టడం ఇష్టం ఉండదు అని. నేనైతే ఎక్కువగా గోల్డ్ మీద, ప్లాట్స్ మీద ఇన్వెస్ట్ చేయాలి అని చూస్తాను. ఎందుకంటే బంగారం భూమి ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది, తగ్గడం అనే మాటే ఉండదు అనుకోండి. కానీ నా సేవింగ్ థాట్స్ వేరేగా ఉంటే మా హస్బెండ్ వి వేరేగా ఉంటాయి. మా హస్బెండ్ థాట్స్ అన్ని లాంగ్ టర్మ్ ప్లాన్స్ లో ఉంటాయి, నా థాట్స్ అన్ని కూడా షార్ట్ టర్మ్ ప్లాన్స్ లో ఉంటాయి. నేను రెండు మీతో షేర్ చేసుకుంటాను. ఇన్ని చెప్తున్నావు అక్క, మరి ఇప్పుడు కార్ ఎందుకు కొన్నారు, ఇయర్ లో ప్లాన్ లేకపోతే అనుకోవచ్చు, అది కూడా చెప్తాను. లాస్ట్ వీడియోలో హైయెస్ట్ లైక్స్ వచ్చిన రెసిపీ చేస్తాను అన్నాను కదా, హైయెస్ట్ లైక్స్ చేపల పులుసుకి వచ్చాయి. నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కూడా కమెంట్ చేసేయండి. హైయెస్ట్ లైక్స్ వచ్చిన రెసిపీ ఖచ్చితంగా చేస్తాను. అంతే, ఇంక ఈ వీడియో డ్రెస్ ని ట్యాగ్ చేస్తున్నాను చూడండి. బాయ్.